నమస్తే అండి, welcome to Sunitha tailoring vlogs. ఈరోజు paper cutting మీద నేను 32 ఇంచెస్ కొలతను చూపిస్తున్నాను. ముందుగా పేపర్ను ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ మనం వైపు ఉండాలి, ఓపెన్స్ మనకు రివర్స్లో ఉండాలి. 32 ఇంచెస్ నేను కొలత ఈ పేపర్ మీద రాశానండి. 32 ఇంచెస్ను ఎలా 4 భాగాలుగా చేసుకోవాలి అంటే, ముందుగాల నడుము 32 ఇంచెస్ చెస్ట్ కొలతకు 28 ఇంచుల నడుము వస్తుంది. ఇప్పుడు టేపు పైన నేను 28 ఇంచుల కొలతను ఇలా నా టేపును 4 భాగాలుగా చేశాను. అంటే 28 డివైడెడ్ బై 4 4 అంటే మనకు 7 ఇంచులు వస్తుంది. 28 ఇంచులను 4 భాగాలు చేస్తే ఎంత, 7 ఇంచులు వస్తుంది. కింద మనము నడుము పట్టీ కొరకు పావించు క్లాత్ను వదులుకోవాలి. ఇక్కడ ఫోల్డ్ వైపు నుండి 7 ఇంచెస్ కొలత, తర్వాత 1 ఇంచు నడుము పట్టీల కొరకు ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చుకు తీసుకోవాలి. మొత్తం ఎంత, 7 ఇంచెస్ ప్లస్ 3 ఇంచెస్, మొత్తము 10 ఇంచెస్ కొలత పెట్టుకోవాలి. కింది వైపున 10 ఇంచెస్ కొలత, మొత్తం బ్లౌజ్ నడుము కొలత మొత్తము ఖర్చుతో సహా 10 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పావించు వరకు ఒక లైన్ వేసుకోండి. ఇది మనకు ఖర్చు భాగం, నడుము ఖర్చు భాగము. ఎవరైనా కొత్తగా నేర్చుకునేవారు ముందుగా paper cutting, పేపర్ మీదనే కటింగ్ నేర్చుకోవాలండి. పేపర్ మీద అయితేనే మనకు కటింగు రాంగ్ అయినా కానీ పేపర్ వేస్ట్ అవుతుంది. అదే క్లాత్ మీద ప్రయోగాలు చేస్తే మాత్రము క్లాత్ వేస్ట్ అవుతుంది కదండి. ఇది ఒక చిట్కానే కదా టైలరింగ్ వారికి, కొత్తగా నేర్చుకునే వారికి. ఎప్పుడైనా కూడా పేపర్ మీదనే, ఎంత పెద్ద టైలర్స్ అయినా ఏ డిజైన్ కొత్త డిజైన్ పెట్టాలంటే ముందుగా పేపర్ మీదనే ట్రై చేస్తారండి, తర్వాతనే క్లాత్ మీద వేసుకొని కట్ చేస్తారు. ఇప్పుడు బ్లౌజ్ లెంత్ పొడవు ఎంత, లెంత్ ఎంత, 15 ఇంచెస్. మొత్తము నడుము ఖర్చు పైన షోల్డర్ ఖర్చు మొత్తం కలిపి నేను 15 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. అలా వీడియోలో చూపిస్తున్నట్టు 15 ఇంచెస్ కొలత పెట్టుకోండి. పైన 15 ఇంచెస్ కొలత పెట్టాము కదా, అక్కడ కూడా ఒక లైన్ వేసుకోండి. ఇటువైపు 15 ఇంచెస్ పెట్టాము కదా, మరి ఓపెన్ వైపున కూడా 15 ఇంచెస్ కొలత పెట్టాలి కదా. ఇలా 15 ఇంచెస్ కొలతను ఈ చివర్లో కూడా పెట్టేసుకోండి. ఇప్పుడు పైన కింద ఒక లైన్ వేసుకోండి.
ఈ లైన్ పైనే మనము షోల్డర్ కొలత తీసుకోవాలి. ఇది కింద గీసే ఎక్స్ట్రా లైను ఖర్చు భాగం, అంటే షోల్డర్స్ జాయింట్ చేస్తాము కదా, ఆ ఖర్చు భాగము. ఇప్పుడు కింద మనము నెక్ జాకెట్ కప్పు కావాలి కదా మనకు, నేను ఇక్కడ 5 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. అందరికీ 5 ఇంచెస్ ఉండదండి, 32 ఇంచెస్ కొలత అయినా కూడా కొందరికి 4 ఇంచెస్ ఉంటుంది, కొందరు 3 ఇంచెస్, కొందరు కప్పు చిన్నగా పెట్టుకునే వారు ఉంటారు, కొందరు పెద్దగా పెట్టుకునే వారు ఉంటారు. వారి కొలత ప్రకారం, వారి బాడీ కొలత ప్రకారము మనం పెట్టుకోవాలి. ఇక్కడ నెక్ కింద భాగము నెక్ విడ్త్ కింది భాగాన నేను 2.25 ఇంచులు తీసుకున్నాను. పైన నెక్ కట్ భాగము 2 ఇంచులు తీసుకున్నాను. వీడియోలో ఇదివరగా చూశారు కదా, పైన భాగము 2 ఇంచులు తీసుకున్నాను. నాకు నెక్ పొడవు మొత్తము 10 ఇంచెస్ వచ్చింది. ఈ 10 ఇంచెస్ వచ్చింది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక లైన్ వేసుకోండి. అందరికీ కింది కప్పు తీరు, హైట్ తీరు, నెక్ పొడవు, వెడల్పు అన్నీ చేంజ్ అవుతుంటాయండి. అందరికీ ఒకే విధంగా ఉండవు. వాళ్ళ బ్లౌజ్ ప్రకారం, ఆది బ్లౌజ్ ప్రకారం పెట్టుకోవాలి, లేకపోతే వాళ్ళ బాడీ మెజర్మెంట్ ప్రకారము పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు షోల్డర్కి భాగం కావాలి కదా, షోల్డర్ మొత్తం వచ్చేసి నేను 5 ఇంచెస్ తీసుకుంటున్నాను. 32 ఇంచెస్కు 5 ఇంచెస్ షోల్డర్ కొలత తీసుకుంటున్నాను. ఇప్పుడు చంక కింది భాగంగా ఆర్మోల్ భాగం కావాలి. ఆర్మోల్ కొరకు చంక భాగం కొరకు నేను 5.5 ఇంచెస్ చంక పొడవు తీసుకుంటున్నాను. ఇప్పుడు పైన షోల్డర్ 5 ఇంచెస్ వచ్చింది కదా, అలాగే ఆర్మోల్ నుండి ఫోల్డింగ్ చేసిన వరకు కూడా 5 ఇంచెస్ రావాలి. 5 ఇంచెస్ చూడండి, నేను ఫస్ట్ కొలత పెట్టుకొని ఆర్మోల్ భాగం తీసుకోలేదు, అయినా నాకు కరెక్ట్ 5 ఇంచెస్ వచ్చింది. ఇలా కరెక్ట్ మెజర్మెంట్స్తోని కట్ చేస్తే మనకు కరెక్ట్ కటింగ్ వస్తుందండి. ఇప్పుడు అక్కడ కూడా ఒక లైన్ వేసుకోండి, ఎందుకంటే అది ఆర్మోల్ రౌండ్, ఆర్మోల్ తిరగాలి కదా రౌండ్ షేప్లో కట్ చేయడానికి. అలా చంక పొడవు నుంచి వెళ్ళి ఖర్చు వరకు ఒక లైన్ వేసుకోవాలి. ఇక్కడ నేను రాస్తున్నది ఏం లేదండి, మన కొలతలు రాస్తున్నాను. 32 ఇంచు బై 4 చెస్ట్ది 8 ఇంచులు వచ్చింది, 28 బై 4 7 ఇంచెస్ వచ్చింది. ఆ కొలతలో పేపర్ పైన రాశాను. ఇప్పుడు నేను నడుము వచ్చింది, గల్లా వచ్చింది, చంక రౌండ్ వచ్చింది, అవన్నీ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనకు నెక్స్ట్ ఏం కావాలి, 8 ఇంచెస్ చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఎంత, 8 ఇంచెస్. ఆ 8 ఇంచెస్ను మన చంక రౌండ్, చంక పొడవు రౌండ్ కాడ ఒక లైన్ గీసాం కదా, అక్కడ చెస్ట్ కొలత 8 ఇంచులు పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఖర్చు 2 ఇంచులు పెట్టుకోవాలి. చూసారా, నాకు చెస్ట్ కొలత 2 ఇంచుల ఖర్చు లైన్ నుండి కింద నడుము కొలత 2 ఇంచుల ఖర్చు లైన్ వరకు స్ట్రైట్గా లైన్ వచ్చింది. అలా ఒక లైన్ గీసుకోండి. ఇప్పుడు ఈ లైన్ మాత్రము మనం ఫిట్టింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఫిట్టింగ్ కుట్టు వేస్తాం కదా, ఆ ఫిట్టింగ్ కుట్టు కొరకు ఆ లైన్, ఆ కుట్టు మించెల్లే మనము బ్లౌజ్ ఫిట్టింగ్ కుట్టు వేసుకుంటాము. ఇప్పుడు ఆర్మోల్ రౌండ్ తీసుకోవడానికి మనకు కొలత కావాలి కదా, అక్కడ నేను 1.5 ఇంచు ఆర్మోల్ రౌండ్ కొలత తీసుకుంటున్నాను. అందరికీ ఈ 32 ఇంచెస్లు కూడా ఆర్మోల్ రౌండ్ 1.5 ఉండదండి. ఒక్కొక్కరికి 1 ఇంచెస్ వస్తుంది, ఒక్కొక్కరికి చెస్ట్ తీరు వాళ్ళ చెస్ట్ తీరు వస్తుందండి. ఒక్కొక్కరికి 1.5 ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు నా అక్కడ ఆర్మోల్ రౌండ్ 1 ఇంచెస్ పెట్టుకున్నాము కదా, నెక్స్ట్ తర్వాత నెక్ రౌండ్ కూడా నేను హాఫ్ ఇంచెస్ పెట్టుకున్నాను. హాఫ్ ఇంచ్ పెట్టుకొని హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఆర్మోల్ రౌండ్ను ఈ విధంగా రౌండ్ తిరిగేలా లైన్ డాట్ డ్రా చేసుకోండి. ఇప్పుడు నెక్ రౌండ్ కూడా ఇలా హాఫ్ ఇంచు లైన్ మించెళ్ళి డ్రా చేసుకోండి. వీడియోలో మెయిన్ అదేనండి, మనకు నెక్ హార్మోలు రౌండ్ కటింగ్ రావాలండి. ఏ కటింగ్లోనైనా నెక్ రౌండ్ కటింగ్ వచ్చిందనుకోండి మనకు దాదాపు బ్లౌజ్ కటింగ్ వచ్చినట్టే. ఇక్కడ నేను నడుము కొలత రాస్తున్నానండి, 7 ఇంచెస్ నడుము కొలత రాస్తున్నాను. ఈ 1 ఇంచ్ ఏమో మనం వెనుక బ్లౌజ్కు నడుము పట్టీలు వేస్తాం కదా, అక్కడ అది 1 ఇంచెస్ కొలత రాస్తున్నాను. నెక్స్ట్ 2 ఇంచెస్ ఏమో ఖర్చు కొరకు అవే ఇక్కడ రాశానండి. ఇక్కడ నెక్ విడ్త్ కింది భాగాన ఎంత 2.5 ఇంచెస్, 2.5 కాదు 2.25 ఇంచులే. ఇక్కడ నెక్ పైన కట్ భాగం ఎంత 2 ఇంచులు, 2 ఇంచులు ఇక్కడ రాశాను. నెక్ పొడవు 10 ఇంచెస్. చూసారా, టేప్ ఆ విధంగా పెట్టినా పొడుగు పట్టినా ఇలా క్రాస్ పట్టినా 10 ఇంచెసే వస్తుంది. నెక్ లెంత్ ఎంత 10 ఇంచెస్. ఇప్పుడు షోల్డర్స్ మొత్తం 5 ఇంచెస్లకి వెళ్ళి 2 ఇంచెస్ నెక్ కట్ భాగం తీసాం కదా, మిగతాది 3 ఇంచెస్. మళ్ళీ చంక రౌండ్ ఎంత 5.5.
మీకు అర్థం కావాలని ఈ వీడియోలో నేను ఆ విధంగా రాస్తున్నానండి. లెంత్ ఎక్కువైన వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే మీకు తొందరగా అర్థమవుతుంది. ఇప్పుడు చెస్ట్ కొలత కూడా కావాలి కదా, మీకు రాయడానికి నేను అలా ఒక మార్క్ చేశానండి, ఒక లైన్ వేశాను. 8 ఇంచెస్ వచ్చింది. ఆ 8 ఇంచెస్ను ఇలా చెస్ట్ భాగాన్ని 8 ఇంచెస్ అక్కడ రాశాను. కింద 7 ఇంచులు నడుము వచ్చింది కదా, అక్కడ పైనుంచి పడితే మనకు 7 ఇంచులు కరెక్ట్గా వస్తుంది. 7 ఇంచులు వచ్చింది నాకు. ఇప్పుడు షోల్డర్ భాగం నుంచి వెళ్ళి ఇలా వీడియోలు చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. ఈ రౌండ్ తింపడం కటింగ్ వచ్చిందనుకోండి, మనకు బ్లౌజ్ కటింగ్ దాదాపు వచ్చేసినట్టేనండి. వేస్ట్ పేపర్ని తీసుకోండి, ఇలా చంక కొలతలు గల్ల కొలతలు డ్రా చేసుకొని ఎప్పటికీ paper cutting ఇలా చెయ్యి తిరిగేలా రౌండ్ కట్ చేసుకోండి. ఇప్పుడు చంక రౌండ్ అయిపోయింది కదా, నెక్ రౌండ్ కూడా కట్ చేసుకోండి. ఇలా మనకు చెయ్యి తిరుగుడు ఫస్ట్ రావాలండి, కటింగ్ ఫస్ట్ రావాలి. ఇలా నెక్ భాగము హార్మోల్ భాగము కటింగ్ వస్తే దాదాపు కటింగ్ మొత్తం వచ్చేసినట్టుంది. మెయిన్ మిస్టేక్ మనకు రౌండ్ని చంక రౌండు గల్లా రౌండులనే పోతుంది. కాబట్టి మనము ఎక్కువ పేపర్ మీద కటింగ్ నేర్చుకోవాలి. అయిపోయిందండి Blouse back part cutting అయిపోయింది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఖర్చు భాగం ఎక్స్ట్రా భాగం ఉంది కదా, దాన్ని కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఖర్చు 2 ఇంచులు కాదండి, దాని పక్క పొండి ఇంకో 1 ఇంచ్ ఎక్స్ట్రా పేపర్ ఉంది, నేను అది కట్ చేసుకున్నాను. లాస్ట్కు బ్లౌజు పైకి లేస్తుంది, వెనుక సైడ్ పైకి లేస్తుంది అంటారు కదా కొందరు, ఆ విధంగా లేవకుండా ఉండడానికి ఒక పావించు ఖర్చు భాగం ఒక పావించు పెట్టుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్నగా లైన్ వేసుకోండి. ఈ లైన్ వేసుకున్న భాగాన్ని కట్ చేసుకోండి. పైకి లేవకుండా బ్లౌజ్ వెనుక కప్పు పైకి లేస్తుంది లేస్తుంది అంటారు కదా, ఈ విధంగా కట్ చేసుకుంటే బ్లౌజ్ వెనుక భాగము కప్పు లేవకుండా ఉంటుంది.
ఇప్పుడు మనకు నడుము పట్టి కొలత అన్ని కొలతలు వచ్చాయి. లాస్ట్కి నడుము పట్టి కొలత కావాలి కదా, దాని కొరకు మన ఫిట్టింగ్ కుట్టు ఉంటుంది కదా, దాన్ని ఫిట్టింగ్ కుట్టు వరకే వీడియోలు చూపిస్తున్నట్టు మలుచుకోవాలి. లాస్ట్ ఖర్చు వైపు రాక కాదండి, ఫిట్టింగ్ కుట్టు వరకే ఇట్లా పేపర్ను ఫోల్డ్ చేసుకొని మధ్యలో సెంటర్కు లైన్ లాగా వేసుకొని అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు మొత్తం 1 ఇంచు నడుము వెనుక పట్టీల కొరకు 1 ఇంచు కొలత. ఇలా పేపర్లో చూపెడుతున్నట్టు ఒక లైన్ వేసుకోండి. దీనికి టక్ ఇవ్వండి. చూసారా, మొత్తము బ్లౌజ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు నేను పేపర్ను రివర్స్లో తీసి మీకు అర్థమయ్యేలాగా ఇలా చూపెడుతున్నాను. ఇవి నడుము పట్టీలు. దాదాపు అందరికీ 3.5-4 ఇంచుల నడుము పట్టీలు ఉంటుంది. బాగా హైట్ ఉన్న వారికి 4.5 ఇంచెస్ వస్తుంది, అంతేనండి. ఇప్పుడు ఇవన్నీ నేను పెన్తో మార్క్ చేసుకుంటా కొలతలు రాస్తున్నాను. ఇది 7 ఇంచెస్ నడుము లూజు భాగం. నడుము లూజు భాగం ఎంత వచ్చింది మనకు? 7 ఇంచెస్. 1 ఇంచు నడుము పట్టీలు. ఇక్కడ మనం మలిచి కుట్టలేదు కదా, మనం కొలతనైతే తీసుకున్నాం కదా, అదే 1 ఇంచెస్ కొలత అది. మళ్ళీ ఇది ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కొరకు ఇక్కడ 2 ఇంచెస్ రాశాను. పైన కూడా అదే 2 ఇంచెస్ రాశాను. ఇప్పుడు నెక్ పొడవు ఎంత? 10 ఇంచెస్. 10 ఇంచెస్ కొలత. షోల్డర్స్ ఎంత? 3 ఇంచెస్. మొత్తం షోల్డర్ మొత్తం 5 ఇంచెస్. కాకపోతే మనకి ఇక్కడ నెక్ కట్ భాగంలో 2 ఇంచులు కట్ చేసుకున్నాం కదా, ఆ మిగిలిన భాగము 3 ఇంచెస్ కొలత రాశాను. కింద నెక్ విడతంత 2.25 ఇంచులు. ఆ 2.25 ఇంచుల కొలతను కూడా అక్కడ రాశాను. అంతేనండి, బ్లౌజ్ కటింగ్ అయిపోయింది. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలా.